సౌండ్లు వినపడుతున్నాయా లేదా అని.
జ్ఞానం గురుదేవులే చెప్పనివ్వండి. ఇప్పుడు మా మధ్య కూర్చుంటేను ఎప్పుడు చూసినా గొడవలు పడుతుంటారు. తను ఇక్కడ కూడా వచ్చేసిందా? తను ఇక్కడ కొత్త విద్యార్థి అనుకుంటా. గురుకులాన్ని చూస్తున్నావా? నా నామ మారుతి. మారుతి అంటే ఆ అమ్మాయి విశ్వదాన్ని కాపాడిన కదా. తనకి దూరంగా ఉండు. తనే నేర్చుకోడు, ఎదుటి వాడిని నేర్చుకోనివ్వడు. అవునా, ఏదో తనే వచ్చేసినట్లు.
హనుమంతుడు హనుమంతు జన్మ ఎలా మొదలైంది? హనుమంతు తండ్రి ఎవరు? తల్లి ఎవరు? హనుమంతుడు ఎలా జన్మించాడు? అసలు తల్లిదండ్రులు ఎవరు? వినిపిస్తూనే ఉన్నాయా?
అది నాకు తెలియదు, అది నాకు తెలియదు. కానీ తండ్రి గారు చెప్పేవారు, అది యోధులడానికి బలం ఒక్కటే కాదు, బుద్ధి ఇంకా సాహసం కూడా అవసరం. ఇక బలం, బుద్ధి, సాహసం ఎవరిలోనైనా ఉండవచ్చు. ఇక శస్త్రాలు ప్రయోగించడంలో మన ప్రతిభావంతురాలుగా ఉంది కాబట్టి తనకు అనుమతి ధన్యవాదాలు.
వినపడుతూనే ఉన్నాయా? టీవీ సౌండ్ ఎక్కువ, లైవ్ పెట్టాక తీయాలా అర్థం కావట్లేదు.
ఒక మంచి ఈ స్నేహాన్ని బట్టి బుద్ధిని ప్రసాదించు.
టీవీ సౌండ్ లేకపోతే చక్కగా పెట్టుకోవచ్చు. సీరియల్స్ టైంలో పెట్టి టీవీ సౌండ్ లేవద్దా వద్దు అంటే ఎట్లా కుదిరిద్ది?
ఎందుకంటే మనల్ని జీవిస్తూ ఉంటాడు.
కావాలి కదా.
నాకు అర్థం కాలేదు. వారికి తనంతే తన మాటలు అస్సలు అర్థం కావు. అలా మనం వెళ్ళిపోతాం. మనకు ఆలస్యమవుతుంది.
వినపడుతుందా?
వారికి తనంతే.
అదిగో మరి ఆ సౌండ్ వినపడుతుంటే మరి ఎట్లా? ఎలా ఇప్పుడు మరి మ్యూట్ పెట్టేద్దామా? ఇది స్వీట్ పొటాటో రెసిపీ, అందరు చూడండి. నేను మ్యూట్ పెడుతున్నాను సౌండ్ రావద్దు అని.